హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇప్పుడు నేను చెప్పబోయే సబ్జెక్టు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు అంటే ISDT MPP ఈ విషయంలో, అంటే రెండు వేల ఒక్క వంద ISDT MPP విషయంలో చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, సబ్జెక్టుని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. సంస్థ వాళ్ళు చెప్పిన సబ్జెక్టుని బాటమ్ లెవెల్లో అది తప్పుగా పోర్ట్రేట్ అవుతుంది, చాలా కన్ఫ్యూజన్ అనేది ఏర్పడుతుంది. సో దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఈ సబ్జెక్ట్ని జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. ఇది చాలామందికి తెలియాలి కాబట్టి ఒక లైక్ చేయండి. అండ్ అలాగే కింద హైప్ అని ఉంటుంది, హైప్ మీద క్లిక్ చేయండి, సో that ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, ISDT మాల్దీవ్ MPP ఇది సంస్థ వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారు, పర్పస్ ఏంటి, ఓకేనా? సో మీలో ఎవరికన్నా ఈ విధంగా కనుక సైట్ ఓపెన్ అయితే కింద అడుగు భాగంలో డీటెయిల్స్ అని ఉంది కదా, ఈ డీటెయిల్స్ దగ్గరికి వెళ్ళండి. డీటెయిల్స్ దగ్గరికి వెళ్తే ఇక్కడ పైన కనపడే సబ్జెక్ట్లో this site అని ఉంటుంది, ఓకేనా? అది క్లిక్ చేయండి. సో ఇప్పుడు ఆటోమేటిక్గా మీకు సైట్ ఓపెన్ అవుతుంది, ఓకేనా? సో మాల్దీవ్స్ MPP దీనికి గల దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకోమంటానికి, యాక్టివేట్ చేసుకోమంటానికి గల ముఖ్య గల కారణం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రెండు వేల ఒక్క వంద అనేది MPP యాక్టివేషన్ కోసం కాదు, ఓకేనా? రెండు వేల ఒక్క వంద పెట్టి మనము ISDT అని ఒక స్టాండర్డ్ కరెన్సీని పర్చేజ్ చేస్తున్నాము, ఓకేనా? సో మనకి ట్వంటీ వన్ ఐఎస్డిటీలు వస్తాయి. ఎందుకు పర్చేజ్ చేస్తున్నాము క్లారిటీగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సంస్థ అధినేత గారు Dady Robotic Auto Pool income అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ డాడీ రోబో రోబోటిక్ ఆటో పూల్ ఇన్కమ్ని మనము యాక్టివేట్ చేసుకోవాలి అంటే మనము సుమారు ఇరవై మూడు పాయింట్ ఆరు ఐదు యుఎస్డిటీలు మనం వెచ్చించాలి. యుఎస్డిటీలు అవసరమవుతాయి డాడీ రోటో రోబోటిక్ ఆటోపోల్ ఇన్కమ్ని మనం యాక్టివేట్ చేసుకోవాలి అంటే ఇరవై మూడు పాయింట్ ఆరు ఐదు యుఎస్డిటీలు మనకు అవసరమవుతాయి. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో యుఎస్డిటీలు అంత సులభంగా దొరకట్లేదు. ఒకవేళ దొరికినా కానీ ఒక్కొక్క యూఎస్డిటి తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు ఈ ఈ రేట్స్లో దొరుకుతుందన్నమాట. సో అటువంటప్పుడు ఇరవై మూడు పాయింట్ ఆరు ఐదు యూఎస్డిటీలు మనం వెచ్చించాలి అంటే మనకి ఎంత ఖర్చు అవుతుంది ఒకసారి ఆలోచించండి. అందుకని ఏం చేశారు, అందుకని ఐఎస్డిటీని తీసుకురావడం జరిగింది. ఈ ISDT ద్వారా ఎంపీపీ యాక్టివేషను, ఓకేనా, గిఫ్ట్లు అండ్ అదే అమౌంట్తో మనకి Dady Robotic Auto Pool ఇన్కమ్ను కూడా యాక్టివేట్ చేసుకుని ఫెసిలిటీని ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనము ఎంపీపీలో రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. ఎంపీపీలో రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. రెండు వేల ఒక వంద పెట్టి రెండు వేల ఒక వంద రూపాయలతో ఇరవై ఒక్క ఐఎస్డిటీలు మనం కొనుక్కుంటాము. ఐఎస్డిటీలు మనం కొనుక్కుంటాము. ఇప్పుడు బయట ఎలాగైతే యూఎస్డిటీలు కొంటున్నామో అదే మాదిరిగా ఇరవై ఒక్క ఐఎస్డిటీలని మనము కొనుక్కుంటున్నాము. ఓకేనా? కొనుక్కుంటాం. అలా కొనుక్కోవటం వల్ల, ఈ ఇరవై ఒక్క ఐఎస్డిటీలు కొనుక్కోవటం వల్ల మనకి మాల్దీవ్స్ ఎంపీపీ యాక్టివేట్ అయ్యింది. మాల్దీవ్స్ ఎంపీపీ యాక్టివేట్ అయ్యింది. First benefit first benefit Maldives M P P activate అయ్యింది. సెకండ్ బెనిఫిట్, ఇదే ఇరవై ఒక్క ఐఎస్డిటీలని కే వ్యాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. కే వ్యాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. సో మీరు ఏదైతే రెండు వేల ఒక వంద పెట్టి వెచ్చించి కొనుక్కున్నారో ఐఎస్డిటీలు, అవి మీ కే వ్యాలెట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. సో మీకు ఎక్కడా నష్టం లేదు. ఇరవై ఒక్క పెట్టుకున్నారు, మీ కరెన్సీ మీ చేతిలోనే ఉంది, ఎక్కడా ఖర్చు కాలేదు. ఓకేనా? ఈ కే వ్యాలెట్లోకి వచ్చిన ఇరవై ఒక్క ఐఎస్డిటీలని ఉపయోగించి మీరు K Wallet నుంచి Dady Robotic Auto పూల్లోకి ఆ ఇరవై ఒక్క ఐఎస్డిటీని ట్రాన్స్ఫర్ చేసి మీరు దాన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు, Dady Robotic Auto పూల్ని. అంటే ఇరవై మూడు పాయింట్ ఆరు ఐదు యూఎస్డిటీల ద్వారా యాక్టివేట్ చేసుకోవాల్సిన Dady Robotic Auto పూల్ని కేవలము ఇరవై ఒక్క ఐఎస్డిటీల ద్వారా మనము యాక్టివేట్ చేసేసుకోవచ్చు. తద్వారా మీరు ఆటో పూల్ ఇన్కమ్ పొందుతారు. ఓకేనా? ఎంపీపీకి క్వాలిఫై అయిపోయి అక్కడ మీరు గిఫ్ట్లు పొందే అవకాశం ఉంటుంది బాగా పనిచేసుకునే వాళ్ళు. ఓకేనా? వీటన్నిటికీ కలిపి కేవలము ఈ ట్వంటీ వన్ ISDT అంతే తప్పిస్తే అదేంటది చాలామంది క్రియేట్ చేస్తున్నట్టు ఎంపీపీకి ఒక ఇరవై ఒకటి, డాడీ రోబోటిక్కి ఒక ఇరవై మూడు పాయింట్ ఆరు ఐదు అట్లా ఏం సపరేట్ ఏం లేదు, అంతా కలిపి ఒకటే. మనకి యూఎస్డిటీలు ప్రాపర్గా అందుబాటులో లేవు కాబట్టి ఎంపీపీ ద్వారా ISDT ద్వారా కేవలము ఈ ఇరవై ఒక్క ISDT ద్వారానే డాడీ రోబోటిక్ కూడా మీరు యాక్టివేట్ చేసుకుని ఫెసిలిటీని ప్రొవైడ్ చేశారు. ఓకేనా? లేదు మీకు Dady Robotic Wallet auto pull కొనుక్కోవటం ఇష్టం లేదు, అదే సబ్స్క్రైబ్ చేసుకోవటం ఇష్టం లేదు, ఓకే ఫైన్. మీరు మీ ఇరవై ఒక్క యూఎస్డి ఐఎస్డిటీల్ని కే వ్యాలెట్లో ఉంచుకోండి. రేపు భవిష్యత్తులో డిసెంబర్లో మనకి డీక్యూ ఎక్స్చేంజ్లో ట్రేడింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఈ ఇరవై ఒక్క ఐఎస్డిటీల్ని అక్కడికి పంపించుకొని అక్కడ మీరు డీకాయిన్ కొనుక్కోవచ్చు. ఎలాగైనా కానీ మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎవరు తప్పుగా చెప్పినా వినొద్దు. ఓకేనా? So I S D T M P P registration activation ద్వారా మీకు ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఓకేనా? ISDT MPP రిజిస్ట్రేషన్ అనేది ఫ్రీ, యాక్టివేషన్ అనేది మీరు అడ్మిన్ ద్వారా చేసుకోవాలి, అడ్మిన్ ద్వారా చేసుకోవాలి. ఓకేనా? అడ్మిన్ ద్వారా చేసుకోవాలి. దానికి సంబంధించిన వివరాలు నేను డిస్క్రిప్షన్లో మీకు పొందుపరుస్తాను. ఓకేనా? తర్వాత ఇప్పుడు మనం ఎంపీపీలో ట్వంటీ వన్ ఐఎస్డిటీలని కొనుక్కొని మనము యాక్టివేట్ అయిన తర్వాత ఈ ట్వంటీ వన్ ఐఎస్డిటీలని ఎలా మనము కే వ్యాలెట్లకు పంపించుకోవాలి అనే ప్రాసెస్ని ఒకసారి చూద్దాం. ఓకేనా? దానికి మీకు మీరు ముందుగా ఎంపీపీ మాల్దీవ్స్లో యాక్టివేట్ అయి ఉండాలి, కే వ్యాలెట్లో రిజిస్ట్రేషన్ అయి ఉండాలి, ఇవి రెండు ఉండాలి. ఎందుకంటే కే వ్యాలెట్లో ఏ ఈమెయిల్తో మనం రిజిస్ట్రేషన్ అవుతామో అదే ఈమెయిల్ని ISDT MPP మాల్దీవ్స్ ఎంపీపీకి కూడా ఉపయోగిస్తాం. ఓకేనా? ఇక్కడ చూడండి, మాల్దీవ్స్ ఎంపీపీ ISDT ఎంపీపీ నేను యాక్టివేట్ అయ్యాను. ఎంత ఎంత పెట్టి రెండు వేల ఒక్క వంద అంటే ఇరవై ఒక్క ఐఎస్డిటీలు. ఓకేనా? సో ఈ ఇరవై ఒక్క ఐఎస్డిటీలు నా దగ్గర ఉన్నాయి. ఇంకోండి, నా మెయిన్ వ్యాలెట్లో వన్ యూనిట్, వన్ యూనిట్ అంటే ఇరవై ఒక్క ఐఎస్డిటీలు is equal to one unit అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ ఇరవై ఒక్క యూఎస్డిటీ ఈ ఇరవై ఒక్క ఐఎస్డిటీలని ఈ ఇరవై ఒక్క ఐఎస్డిటీలని ISDT ఎంపీపీ మాల్దీవ్స్ ఎంపీపీలో ఉన్న విత్డ్రా ఆప్షన్ ద్వారా నేను నా కే వ్యాలెట్కి పంపిస్తున్నాను. ఓకేనా?
ఇక్కడ చూడండి, నేను K Wallet అనేది ఓపెన్ చేశాను. ఓకేనా? ఇక్కడ ISDT నా దగ్గర ఎంత ఉంది? జీరో. ISDT నా దగ్గర జీరో. ఓకేనా? సో ఇప్పుడు ఎంపీపీలో ఉన్న ఎంపీపీలో ఉన్న నా ఐఎస్డిటీని నేను కే వ్యాలెట్లోకి పంపిస్తున్నా విత్డ్రా ఆప్షన్ ఉపయోగించి విత్డ్రా ఆప్షన్ ఉపయోగించి ఓకేనా? సో విత్డ్రా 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 దగ్గరికి వెళ్ళాను. విత్డ్రా అకౌంట్ ఉంది కదా, అక్కడికి వెళ్ళాను. యాడ్ న్యూ అని ఉంది కదా, అక్కడికి వెళ్ళాను. ఇక్కడ సెలెక్ట్ మెథడ్ ఉంది కదా, ISDT ట్రాన్స్ఫర్ సెలెక్ట్ చేసుకున్నాను. ఓకేనా? ISDT అడ్రస్, ఓకేనా, or K wallet email I D. ఓకేనా? I S D T address or K wallet email I D. మనం కే వ్యాలెట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక ఈమెయిల్ ఐడి ఇచ్చి ఉంటాం కదా, ఆ ఈమెయిల్ ఐడి అన్నా మీరు మెన్షన్ చేయొచ్చు. లేదంటే అక్కడ ISDT ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే రిసీవింగ్ అడ్రస్ ఉంటుంది, దాని ద్వారా మీరు చేయొచ్చు. ఇంకోండి, ఇక్కడ మీ ఈమెయిల్ ఐడి ఉంటుంది, దాని ద్వారా చేయొచ్చు. లేదంటే ఇక్కడ ఇక్కడ ISDT ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకుంటే మీకు రిసీవ్ అడ్రస్ వచ్చింది. రిసీవ్ అడ్రస్ ద్వారా మీరు చేయొచ్చు. ఓకేనా? సో నేను ఈమెయిల్ ద్వారా చేస్తున్నాను. సక్సెస్ఫుల్లీ విత్డ్రా అకౌంట్ క్రియేటెడ్. ఓకేనా? సో మనము విత్డ్రా అకౌంట్ క్రియేట్ చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ డాష్బోర్డ్లోకి వెళ్ళి విత్డ్రా మీద విత్డ్రా దగ్గరికి వెళ్ళి withdraw method I S D T transfer select చేసుకొని ఎంత మొత్తము ఇరవై ఒకటి అంతే కదా మనము పెట్టింది. విత్డ్రా మనీ ఉంది కింద విత్డ్రా ఇప్పుడు మనం క్రియేట్ చేసాం కాబట్టి డైరెక్ట్గా నా మెయిల్ ఐడి కనపడుతుంది. ఓకేనా? విత్డ్రా మనీ ఉంది కదా, విత్డ్రా మనీ కొట్టేస్తాం. ఇంకో చూడండి, I S D T twenty one withdraw request successfully. ఓకేనా? Withdraw request has been sent successfully. ఓకేనా? సో మళ్ళీ మీరు డాష్బోర్డ్లోకి వెళ్ళి విత్డ్రా లాగ్ ఉంది కదా, అక్కడికి వెళ్ళండి. ఇంకోండి, విత్డ్రా లాగ్లోకి వెళ్తే ఇక్కడ మీకు స్టేటస్ పెండింగ్ కనిపిస్తుంది కదా, ఇది సక్సెస్ అయి ఇక్కడ స్టేటస్ సక్సెస్ అయిన తర్వాత ఈ ట్వంటీ వన్ అక్కడ మీకు ఐఎస్డిటీలో కనిపిస్తాయి, ఇక్కడ కే వ్యాలెట్లో. ఓకేనా? అక్కడికి వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి రోబోటిక్కి ఎలా పంపించాలి, యాక్టివేట్ చేయాలనేది నేను వీడియో వీడియో కంటిన్యూ చేస్తాను మళ్ళీ. ప్రస్తుతం ఇక్కడ వీడియో ఆపుతున్నాను. హాయ్ అండి, ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది. ఒకసారి మనము స్టేటస్ చెక్ చేద్దాము. మన దగ్గర ఉన్న ఏదైతే నేను ఎంపీపీ యాక్టివేషన్ కోసము ట్వంటీ వన్ ట్వంటీ వన్ ఐఎస్డిటీలు నేను పర్చేజ్ చేశాను. ఆ ఐఎస్డిటీలని నేను కే వ్యాలెట్కి విత్డ్రా పెట్టుకున్నాను, కే వ్యాలెట్కి, ఓకేనా. సో అవి నేను పెండింగ్ చూపిస్తుంది కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాను దాని స్టేటస్. విత్డ్రా లాక్కి వెళ్ళి ఇంకోండి స్టేటస్ సక్సెస్. అంటే ఏదైతే ఎంపీపీ కోసము నేను వెచ్చించానో ట్వంటీ వన్, ఓకేనా, అవి ఇక్కడి నుంచి అదే ట్వంటీ వన్ ట్వంటీ వన్ ఐఎస్డిటీలు ఇక్కడి నుంచి కే వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ చేయబడ్డాయి, ఓకేనా. కే వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ చేయబడ్డాయి. మీరు కావాలంటే ఇక్కడ చూడండి, మెయిన్ వ్యాలెట్ జీరో. ఇంతకుముందు మెయిన్ వ్యాలెట్ వన్ యూనిట్ ఉండేది, అంటే ట్వంటీ వన్ ఐఎస్డిటీలు is equal to one unit అనమాట జనరల్గా, ఓకేనా. సో ఇది జీరో అయిపోయింది. ఇప్పుడు K Wallet ఓపెన్ చేసుకుని అక్కడికి అమౌంట్ వచ్చిందో లేదో ఒకసారి చూద్దాము. ఆ ట్వంటీ వన్ ఐఎస్డిటీలో అక్కడికి వచ్చే లేదో ఒకసారి చూద్దాము. ఇక్కడ చూడండి, ట్వంటీ వన్ ఐఎస్డిటీస్ ఇక్కడ రావడం జరిగింది. ఇంకోండి ISDT కేటగిరీలో ట్వంటీ వన్, ఓకేనా. ట్వంటీ వన్ ఐఎస్డిటీలు నా కే వ్యాలెట్కి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇష్టమైతే ఈ ట్వంటీ వన్ ఐఎస్డిటీలని నేను ఇలాగే ఉంచేసుకోవచ్చు. ఉంచేసుకొని మనకి డిసెంబర్లో ఎక్స్చేంజ్ లాంచ్ అయిన తర్వాత ఈ ట్వంటీ వన్ ఐఎస్డిటీలని అక్కడికి పంపించుకొని నేను డీ కాయిన్ని నేను అక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు, ఓకేనా. లేదు ఈ ట్వంటీ వన్ ఐఎస్డిటీలను ఉపయోగించి, ఓకేనా, నేను మన Dady robotic auto pool income plan ఏదైతే ఉందో దాన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు, అంటే ఇక్కడ నుంచి అక్కడికి పంపించుకొని, ఓకేనా. సో నేను మూడు రకాలుగా బెనిఫిట్ అవుతున్నా. ఒకటి ISDT ఎంపీ ISDT ఎంపీపీని లో నేను రిజిస్ట్రేషన్ చేసుకుని యాక్టివేట్ చేసుకున్నాను. అక్కడ నేను ఫర్దర్ ప్రాసెస్ ఫర్దర్ గిఫ్ట్స్కి నేను క్వాలిఫై అవ్వచ్చు. మాల్దీవ్స్కి నేను లాంచింగ్కి అటెండ్ అవ్వచ్చు. అదే ఐఎస్డిటీని నేను కే వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ చేసుకొని నా డబ్బులు వృధా కాకుండా అక్కడ దాచుకోవచ్చు. అదే ఐఎస్డిటీని ఉపయోగించి నాకు ఇష్టమైతే నేను Dady Robotic Auto Pool ఇన్కమ్ను కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు. యాక్టివేట్ చేసుకొని అక్కడ Dady Robotic Auto Pool ఇన్కమ్ను కూడా నేను పొందొచ్చు, ఓకేనా. చాలామంది నిన్నగాక మొన్న డాడీ రోబోటిక్లో యూఎస్డిటీలు విత్డ్రాలు కూడా పెట్టారు, యూఎస్డిటీలు విత్డ్రాలు కూడా పెట్టారు. విత్డ్రా పెట్టేసి దాన్ని వాళ్ళ కే వ్యాలెట్కి విత్డ్రా కూడా పెట్టేశారు. మీరు అందరూ చూసే ఉంటారు.
సో ఇప్పుడు మనము డాడీ రోబోటిక్ని ఎలా యాక్టివేట్ చేయాలి, ఏది ఆ ట్వంటీ వన్ ISDT ఉపయోగించి ఎలా యాక్టివేట్ చేయాలో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, నా Dady robotic auto pool plan అనేది నేను యాక్టివేట్ చేయలేదు, ఇన్యాక్టివ్లో ఉంది. ఓకేనా? ఎందుకంటే మనకి యాక్టివేట్ చేయాలంటే twenty three point six five యూఎస్డిటీలు కావాలి లెక్క ప్రకారం అయితే. కానీ యూఎస్డిటీలు ఇప్పుడు బయట మనకి రకరకాల రేట్లలో అమ్ముతున్నారు కాబట్టి కేవలము ట్వంటీ వన్ ISDT ద్వారా ట్వంటీ వన్ ISDT ద్వారా డాడీ రోబోటిక్ ప్లాన్ని యాక్టివేట్ చేసుకునే ఫెసిలిటీ మనకు ప్రొవైడ్ చేశారు. ఓకేనా? సో మీరు ఇక్కడ ఒకసారి గమనిస్తే చూడండి, ఇన్యాక్టివ్, అన్ని జీరోలు. సో మనకి నిజానికైతే ఆ కే వ్యాలెట్లో ఉన్న ట్వంటీ వన్ డాలర్స్తో ఉపయోగించి మనము ఇక్కడ యాక్టివేట్ చేసుకోవచ్చు. బట్ పైన మనకు ఒక స్క్రోలింగ్ వెళ్తుంది చూడండి, we are facing issues with I S D T deposits, we are trying to sort out the issue, so temporarily I S D T deposit will not work. ఓకేనా? సో కాబట్టి నేను ISDT ద్వారా డిపాజిట్ చేసి డాడీ రోబోటిక్ ప్లాన్ని యాక్టివేట్ అయ్యే యాక్టివేట్ చేసుకునే ప్రాసెస్ని మీకు చూపించలేకపోతున్నాను. ఓకేనా? సంస్థ వాళ్ళు అక్కడ నోటీస్ ఇచ్చారు కాబట్టి వన్స్ వన్స్ ఈ ఇష్యూ సార్ట్అవుట్ అయిన తర్వాత ఆ కే వ్యాలెట్లో ఉన్న ట్వంటీ వన్ ఐఎస్డిటీలు ఉపయోగించి డాడీ రోబోటిక్ పూల్ని ఎలా యాక్టివేట్ చేయాలో నేను మీకు చూపిస్తాను. సో మరొకసారి ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కడా కూడా మనం నష్టపోవట్లేదు, ఇక్కడ ఎక్కడా కూడా మనము పెట్టుబడి లాగానో ఏ అలా ఏం ఫీల్ అవ్వద్దు. ఓకేనా? జస్ట్ మీరు ISDT ఎంపీపీలో రిజిస్ట్రేషన్ చేసుకొని, ఓకేనా, ట్వంటీ వన్ ఐఎస్డిటీలు కనుక మీరు కొనుక్కుంటే, ఓకేనా, ఈ ట్వంటీ వన్నే ఎంపీపీ యాక్టివేట్ అయిపోతుంది. మీరు ఆ ఎంపీపీ మాల్దీవ్స్ ప్రాసెస్లోకి ఎంటర్ అయిపోతారు. ఓకేనా? ఈ ట్వంటీ వన్ని మీరు కే వ్యాలెట్కి పంపించుకోవచ్చు, మీకు ఇష్టమైతే అక్కడ అలాగే వాటిని ఉంచేసుకోవచ్చు. అది ఈక్వల్ టు మీ ఐఎన్ఆర్ అన్నమాట, మీ డబ్బులు ఎక్కడికి పోలేదు. ఓకేనా? మీకు ఇష్టమైతే అక్కడున్న వాటిని అక్కడున్న ట్వంటీ వన్ ఐఎస్డిటీతో డాడీ రోబోటిక్ ఆటోపోల్ ఇన్కమ్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. సో ఒకటే పని, ఇన్ని రకాల బెనిఫిట్స్ అనమాట. ఓకేనా? సో మనకి అక్కడ ISDT ఇష్యూ ఉంది కాబట్టి నేను డాడీ రోబోటిక్ ప్లాను యాక్టివేట్ ఎలా చేయాలో చెప్పలేకపోతున్నాను. సో ఇక్కడ వరకు అయితే ప్రతి ఒక్కరూ చేసుకోండి, ఎటువంటి సందేహాలు పెట్టుకోవద్దు, ఎటువంటి కన్ఫ్యూజన్కి లోన్ అవ్వద్దు. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.